అమరావతి రాయపూడిలో ప్రారంభోత్సవానికి సిద్ధమవుతున్న సిఆర్డిఏ ప్రధాన కార్యాలయాన్ని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సందర్శించారు అనంతరం నారాయణ మీడియాతో మాట్లాడుతూ మూడు లక్షల చదరపు అడుగులతో సిఆర్డిఏ కార్యాలయం నిర్మాణం జరుగుతుందన్నారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఈ కార్యాలయం పనులు చాలా వరకు పూర్తయ్యాయని గుర్తు చేశారు గత ప్రభుత్వం మూడు ముక్కలాటతో నిర్మాణాలు మధ్యలో నిలిపివేసిందని ఎద్దేవా చేశారు సిఆర్డిఏ కార్యాలయం కోసం ప్రతిసారి అమరావతి నుంచి విజయవాడకు వెళ్లాల్సి వస్తుందన్నారు ప్రజలకు పాలన సులభం చేయడానికే సిఆర్డీఏ కార్యాలయ భవనం ఏర్పాటు చేశామన్నారు ఈ నెలాఖరులోగా మంచి రోజు చూసి సిఆర్డిఏ కార్యాలయం ప్రారంభిస్తామని ఈ సందర్భంగా మంత్రి నారాయణ స్పష్టం చేశారు అయితే గత రాజధాని మూడు ముక్కలు ఆట ఆడుతూ దీన్ని నిర్విరామం చేసి దీన్ని పక్కన పడేశారు తెల్ల మళ్ళా మా ప్రభుత్వ రాగానే దీన్ని మళ్ళా పూర్తి చేయాలని ఉద్దేశంతో దీన్ని టేకప్ చేసి టెక్నికల్ కమిటీలు వేసి టెక్నికల్ కమిటీస్ ద్వారా వాటి యొక్క స్ట్రెంత్ విని స్టడీ చేయించి అది అయిన తర్వాత యాక్చువల్గా ఇది ఫినిష్ చేయడానికి టెండర్లు పిలిచాం ఈ వర్క్ దాదాపు పూర్తయింది గత రెండు నెలల నుంచి మీకు అందరికీ తెలిసిందే కంటిన్యూస్ రైన్స్ వల్ల కొంత వర్క్ డిస్టర్బ్ జరిగింది దాని వర్క్ ఎప్పుడూ అయిపోయినాల్సింది ఇప్పుడే ఆ కన్సర్న్ ఏజెన్సీ ఈ నెలాఖరు లోపల ఈ మంత్ ఎండింగ్ లోపల ఈ బిల్డింగ్ మొత్తం పూర్తిగా హ్యాండ్ అవుట్ ఉన్నారు ఇది మొత్తం మూడు లక్షల ఒక చదర పొడుగుది అంటే మూడు లక్షలు మూడు లక్షల చదర పొడుగులతో ఈ బిల్డింగు దీని పక్కన పక్కన కూడా కొన్ని కట్టారు ఏసీకి వాటి కోసం కానీ మెయింటెనెన్స్కి మొత్తం మూడు లక్షల చదర పొడుగులు ఇది కాకుండా పక్కనే మరొక నాలుగు నాలుగు షెడ్స్ కట్టడం జరిగింది అది ఒక లక్ష అరవై వేలు ఉన్నాయి అది లక్ష అరవై వేలు ఇది ఒక మూడు లక్షలు మొత్తం నాలుగు లక్షల అరవై వేలు అయితే మున్సిపల్ శాఖకు సంబంధించి అన్ని డిపార్ట్మెంట్ ఇక్కడికి వచ్చేటట్టుగా డిజైన్ చేశాం అటు మినిస్టర్ కానీ సెక్రటరీ కానీ అదేవిధంగా సిఆర్డీఏ కమిషన్ కానీ ఏడిసి చైర్మన్ కానీ ఈఎన్సి కానీ అదేవిధంగా మున్సిపల్లో ఉండే సిఆర్ సి సిఆర్డీఏ సార్ మున్సిపల్ డైరెక్టర్ కానీ డైరెక్టర్ కమిషన్ కానీ సిడిఎంఏ కానీ లేదా టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ కానీ మెఫా కానీ స్వచ్ఛ భారత్ కానీ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కానీ గ్రీన్ కార్పొరేషన్ కానీ ఇలా ఈ యొక్క ఏ అయితే వింగ్స్ ఉన్నాయో ఆ వింగ్స్ అన్నీ కూడా కంప్లీట్గా అంటే రైతులు వచ్చి సిఆర్డిఐ కమిషన్ అడిగితే డెసిషన్ తీసుకోవాలంటే మళ్ళీ వారు బియాండ్ అయినప్పుడు అంటే వారి యొక్క పరిధి దాటినప్పుడు డెసిషన్స్ తీసుకోవాలంటే మళ్ళీ సెక్రటరీ గారిను నన్ను కాంటాక్ట్ చేయాల్సి వస్తుంది అంటే ఇక్కడికి రావాల్సి వస్తుంది లేదా మేము అక్కడ పోవాల్సి వస్తుంది అదేవిధంగా ఒక మినిస్ట్రీగా టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ వాళ్ళు వచ్చి మంగళగిరిలో ఎక్కడ ఉండాలి తాడేపల్లి మంగళగిరి ఏరియాలో ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో ఉండరు అలా కాకుండా అందరూ ఒకే దగ్గర ఉంటే అడ్మినిస్ట్రేషన్ బెటర్ అడ్మినిస్ట్రేషన్ జరుగుతుందని ప్రజలకు కూడా సౌకర్యం ఉంటుందని ఇప్పుడు నా కోసం వచ్చారు మంత్రి కోసం ఒక పని మీద అది ఇమీడియట్గా సోజ్ సెక్రటరీ గారు చెప్పాను అనుకోండి వెంటనే సెక్రటరీ గారు తిరిగిపోతారు వాళ్ళు వాళ్ళు డైరెక్ట్గా జరిగిపోయారు అక్కడే డైరెక్ట్ ఉంటే ఆ బిల్డింగ్లో డైరెక్ట్గా గెలుస్తారు ఒకేసారి వీలైతే అందరినీ కలిసేసి పోవటానికి చాలా సౌలభ్యం ఉంటుంది ముఖ్యమంత్రి గారు మొదటిదే చెప్తున్నారు ప్రజలకు పరిపాలన సులభం చేయటం అంటే వాళ్ళు ఇబ్బంది పడకూడదు ఒకసారి పనికి ఒక పనికి వస్తే వాళ్ళు అందరినీ కలిసేసి పనులు చేసుకొని పోవాలి ఒక పని కోసం వచ్చి రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు వెయిట్ చేయకూడదని చెప్తే ఆ మోడల్లోనే ఈరోజు ఈ యొక్క మున్సిపల్ శాఖ దీంట్లో ఉన్న అన్ని ఏదైతే సబ్శాఖలు ఉన్నాయో అన్నిటికి కూడా ఒకే దగ్గరకు వచ్చేసేసాం అయితే ఈ బిల్డింగ్ని ఈ నెలాకర లోపల పూర్తి కూర్చేస్తాను మెజారిటీ అయిపోయింది బిల్డింగ్లో ఫర్నిచర్ అంతా వచ్చింది ఫైనల్ టచెస్ ఫినిషింగ్స్ ఉన్నాయి లైట్స్ కొన్ని ఫ్లోర్లో బిగించాలి ఫర్నిచర్ అంతా వచ్చింది ఇది కూడా ఈ నెలాఖరు లోపల ఇస్తూ ఉన్నారు అందువల్ల ఈ నెలాఖరు లోపల మంచి చూడమని నేను యాక్చువల్ సెక్రటరీ గారికి చెప్పాను ఒక మంచి రోజు చూస్తే ఆ రోజు యాక్చువల్గా దీన్ని నేనాగ్రేట్ చేసి అందరూ షిఫ్ట్ కావడం జరుగుతుంది షిఫ్ట్ అవడం వల్ల ప్రజలకు పరిపాలన సులభం అవుతుంది రైతులకు అటువంటి ఏదన్నా ఉంటే ఇస్తే ఖచ్చితంగా స్టడీ చేస్తాం ప్లాట్లు ప్లాట్లు రైతులు వాళ్ళకి ల్యాండ్ వాళ్ళకి ల్యాండ్ ఇవ్వటం ఉండదు ల్యాండ్ ఇచ్చిన వాళ్ళకి ఎవరికన్నా లీగల్ ప్రాబ్లమ్ కానీ అన్నదమ్ములు కోర్టు పోయిన ఇష్యూస్ ఉంటే అటువంటి ఆగి ఉంటాయి ఏదన్నా ఉంటే ఖచ్చితంగా వాటిని కన్సిడర్ చేస్తాం అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం డాక్టర్ ఎన్ శ్రీ విద్య సీనియర్ కన్సల్టెంట్ మెడికల్ అంకాలజిస్ట్ డాక్టర్ బి మనోభిరామ్ సీనియర్ కన్సల్టెంట్ సర్జికల్ అంకాలజిస్ట్ డాక్టర్ పి గురుసాయి రత్నప్రియ సీనియర్ కన్సల్టెంట్ రేడియేషన్ అంకాలజిస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ఉచితం మహిళలకు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్ రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ మోమోగ్రామ్ పాప్స్మియర్ సిఐ వన్ టూ ఫైవ్ క్యాన్సర్ యాంటీజెన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ గైనకాలజిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ పురుషులకు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్ రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పేల్విస్ పిఎస్ఏ పోస్ట్ స్పెసిఫిక్ ఆంటిజెన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే సంప్రదించండి సూపర్ స్పెషాలిటీ బ్లాక్ ఫస్ట్ ఫ్లోర్ బి త్రీ అపాయింట్మెంట్ కొరకు నైన్ సిక్స్ ఫోర్ జీరో వన్ డబల్ జీరో ట్రిపుల్ ఫైవ్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు నైన్ జీరో త్రీ సెవెన్ వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్